Hi friends, welcome to Nischalas Kitchen. ఈరోజు మన అందరి all time favourite kaju katli ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దీన్ని ఇష్టపడని వారంటూ ఎవ్వరూ ఉండరండి. రుచికి అచ్చం స్వీట్ షాప్లో కొంటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో అలానే ఉంటుంది, ఏ మాత్రం చేంజ్ ఉండదు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం ఒక కప్పు జీడిపప్పు, అరకప్పు షుగర్, ఒక tablespoon milk powder. First pre ప్రిపరేషన్గా ఈ జీడిపప్పుని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ చేసి రెడీగా పెట్టుకోండి. ఆ క్లిప్ నా దగ్గర మిస్ అయింది. ఇప్పుడు ఒక థిక్ బాటమ్ ప్యాన్ తీసుకుని అందులో పావు కప్పు వాటర్ పోసుకోవాలి. మనం షుగర్ అరకప్పు తీసుకున్నాం కదా, ఎగ్జాక్ట్లీ అందులో హాఫ్ అంటే పావు కప్పు వాటర్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. తర్వాత అందులోకి తీసి ఉంచుకున్న షుగర్ని వేసేయాలి. ఈ షుగర్ని పౌడర్ చేయాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ అలా డైరెక్ట్గా షుగర్ వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ మనం తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే చూడండి, ఇలా తీగ పాకం వస్తుంది. క్లియర్గా కనిపిస్తుంది కదా. ఆ తీగ పాకం వచ్చిన వెంటనే మనం మిక్సీ చేసి ఉంచుకున్న జీడిపప్పు పౌడర్ని వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకునే ప్రాసెస్ని ఎక్కడ స్టాప్ చేయకూడదు, దగ్గరుండి కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ని సిమ్ మీడియంలోకి మార్చుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మిల్క్ పౌడర్ని కూడా వేసేసుకుని కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇది ఏ స్టేజ్ వరకు కలపాలి అంటే, మనం ఇక్కడ పిండి చూడండి బాండలకి అంటుకుంటూ ఉంది కదా, ప్యాన్కి ఈ పేస్ట్ అంటుకోకుండా ఉండే అంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకుంటూ ఉండగానే ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే దాని ఫ్లేవర్ మారుతుంది అండ్ ఆల్సో కలుపుకోవడం కూడా మనకి ఈజీ అయిపోతుంది. చూడండి, ఇలా దగ్గరుండి కలుపుకోవడమే. ఫ్లేమ్ని మాత్రం కొంచెం జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకోండి. గ్రాడ్యువల్గా మీరు చూస్తూ ఉండగానే దీని టెక్స్చర్ మారిపోతుంది. చూడండి, ఇప్పుడు నాకు ఇక్కడ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా కొంచెం ఇంకొక వన్ మినిట్ కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, దీన్ని దగ్గరుండి కలుపుకోవాలి. ఏమాత్రం ఇది చేసేటప్పుడు వేరే ఇతర పనులు ఏవి పెట్టుకోకండి. ఇప్పుడు మనం ఈ పిండిని ఇలా కొంచెం కానీ చేతిలోకి తీసుకుని ఒక ఉండలాగా చేయగలిగితే మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు అని అర్థం. చూడండి, ఇప్పుడు నేను కొంచెం చేతిలోకి తీసుకుని ఇలా బాల్ లాగా చేయగలిగాను. నా చేతికి ఎక్కడ పిండి అంటుకోలేదు. ఇలా వచ్చేసింది అంటే ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి నెయ్యి గ్రీజ్ చేసుకున్న వేరే ప్లేట్లోకి తీసేసుకోండి.
అసలైన వర్క్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. దీన్ని ఇప్పుడు ఇంకొక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, తీసుకుని ఏమాత్రం అలా వదిలేయకూడదు, దీన్ని కలుపుకుంటూనే ఉండాలి. ఎందుకంటే అలా జస్ట్ ప్లేట్లో వేసి వదిలేశారు అంటే పై పార్ట్ అంతా డ్రై అయిపోతుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే ప్లేట్లోకి తీసిన తర్వాత దీన్ని ఆ స్పాచులాతో కలుపుకుంటూనే ఉండాలి. ఎప్పటి వరకు అంటే మనం కొంచెం చేత్తో పట్టుకుని కలపగలిగే అంతవరకు స్పూన్తో కలపాలి. వేడి చల్లారిన తర్వాత దీన్ని చేత్తో కలుపుకోవాలి. చూడండి, నేను ఇప్పుడైతే స్పూన్తో కలుపుతున్నాను కదా, ఇప్పుడు నా చేయి పెట్టగలిగే అంత హీట్ వచ్చినంత వరకు కలిపి నేను దాన్ని చేత్తో కలిపాను. తర్వాత వేరే ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్ని వెనక్కి తిప్పించి దాని మీద మనం రెడీ చేసుకున్న ముద్దని వేసుకోవాలి. అండ్ పిండి కలిపేటప్పుడు కూడా చాలా సెన్సిటివ్గా కలపాలి, చపాతీ ముద్దలాగా రఫ్గా కలిపేయకూడదు. ఓకే, ఇప్పుడు చపాతీ కర్ర తీసుకుని దానికి కొంచెం నెయ్యితో గ్రీస్ చేసుకుని ఇలా మెల్లగా కొంచెం ఒక వన్ ఇంచ్ థిక్నెస్ ఉండేలాగా దాన్ని రోల్ చేసుకోవాలి. ఈ రోల్ చేసే ప్రాసెస్ని కూడా కొంచెం జాగ్రత్తగా చేయండి. ఈవెన్గా రోల్ చేసుకోవాలి అండ్ మరీ పల్చగా కూడా దీన్ని రోల్ చేయకూడదు. చూడండి, ఈ మాత్రం థిక్నెస్ అయితే సరిపోతుంది. అండ్ లాస్ట్లో కొంచెం చేతులతో ఈ విధంగా సెట్ చేసుకోండి. చూడండి, ఈ మాత్రం లావ్ అయితే సరిపోతుంది. మనకి kaju katli కట్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలి అంటే అది రౌండ్గా కాకుండా ఇలా నాలుగు పలకలుగా ఉంటే బాగుంటుంది. అందుకని చేత్తో ఇలా సెట్ చేసుకోండి. చెయ్యి కానీ స్పూన్ కానీ లేదంటే ఇలా నైఫ్ కానీ తీసుకుని ఇలా సెట్ చేసుకోండి. అండ్ ఇది కట్ చేయడం కూడా ఒక ఆర్టే. ఒకవేళ మీరు కానీ ఈజీగా ఇలా కట్ చేయలేము అని అనుకుంటే ఒక స్కేల్ తీసుకుని స్కేల్తో మెజర్ చేసి కట్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం అలవాటు అయింది కాబట్టి నేను డైరెక్ట్గా నైఫ్తోనే డైమండ్ షేప్స్ని కట్ చేసేస్తున్నాను. దీని టేస్ట్ మాత్రం ఏ మాత్రం స్వీట్ షాప్ స్టైల్కి తగ్గకుండానే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కట్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా కట్ చేయండి. చూడండి, kaju katli డైమండ్ షేప్లో ఉంటుంది కాబట్టి ఇలా క్రాస్గా నైఫ్ని పెట్టుకుని కట్ చేసుకోవాలి. అండ్ ఇంట్లోకే కదా అని నేను ఇక్కడ సిల్వర్ ఫాయిల్ ఏది యూజ్ చేయలేదు. అందరూ ఇష్టపడే స్వీట్ని ఇంట్లోనే ఇంత ఈజీగా చేసుకోవచ్చు కదా. మీరు కూడా ఈ కాజు కత్లీని ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ని హిట్ చేయండి. Thanks for watching Nischalas Kitchen. Bye.